20 years నుంచి నేను ఇలా కళారూపంలోనే వస్తున్నాను. లాస్ట్ ఇయర్ వినాయకుడిలాగే వచ్చాను. మీరు అందరూ బాగా కవర్ చేస్తారు మీడియా వాళ్ళు. కానీ ముందు సారి శివుడి రూపంలో వచ్చాను. అంటే ఊరేగింపులో ప్రతిరోజు వస్తుంటాను, ప్రతి ఇయర్ వస్తుంటాను. కానీ నాకు ఓన్లీ సెల్ఫీలతోనే బతుకుతున్నాను. లాస్ట్ ఇయర్ సజ్జనార్ సార్ నాకు పోలీస్ జాబ్ ఇచ్చినా కూడా ప్రభుత్వం పోయిందని తీశారు. అందుకనే సీఎం సార్ గుర్తుపట్టారా, ఇదే మిక్సింగ్. జోడో యాత్రలో కూడా పాల్గొన్నాను. బీజేపీ వాళ్ళు నన్ను పంపించారు అయోధ్యలోకి వెళ్ళాను. చంద్రబాబు నాయుడు గారు ప్రతి మహానాడులో కూడా నేను ఉన్నాను. ప్రత్యేకంగా చంద్రబాబు నాయుడు గారు జైల్లో ఉంటే నేను చక్రం తిప్పుతూ డ్యాన్స్ వేస్తుంటే అందరూ మీడియా వాళ్ళు అడిగారు, ఆయన జైల్లో ఉంటే నువ్వు డ్యాన్స్ వేస్తున్నావు అని. నేను అన్నాను, బయటకు వచ్చి ఆయన చక్రం తిప్పుతా చూడండి అన్నాను. అదే మాట నిజమైంది. సీఎం గారు చంద్రబాబు గారు రాజీ.
కానీ ఎందుకు ఇలానే ఎవ్రీ ఇయర్ ఇలానే వేషాలు వేస్తున్నారు? రకరకాలుగా గెటప్లతో కనిపిస్తూ ఉన్నారు.
నేను
మీకు ఏమన్నా ప్రభుత్వం నుంచి ఏమన్నా అందుతున్నాయా?
ఒక్క మూడు ప్రభుత్వాలు మాత్రం నన్ను ఏ ప్రభుత్వం గుర్తించలేదు. అందుకే ప్రత్యేకంగా రేవంత్ రెడ్డి గారికి రాశాను. నాకు పెన్షన్ ఇమ్మని అడిగితే 60 ఏళ్ళు దాటిన వాళ్ళకి ఇస్తున్నారు. కళాకారుడిగా కూడా 60 ఏళ్ళు దాటాను. నాకు 57 ఏళ్ళు, స్టిల్ బ్యాచ్ అని ఒక్కసారి కూడా పెళ్ళి అవ్వలేదు.
ఎన్నిసార్లు చేసుకుంటారండి పెళ్లి?
నాకు అవ్వలేదని చెప్తాను, మీ అందరి గురించి నాకు కాదు, నా గురించి ఒక్కసారి కూడా పెళ్ళి అవ్వలేదు.
కానీ ఎవ్రీ ఇయర్ ఖైరతాబాద్ గణేష్ ఏదో ఒకటి హైలైట్స్ ఉంటాయి. ఈ ఇయర్ ఏం చెప్పుకోవచ్చు
ఈ హైలైట్సా? ఆయన విగ్రహం చాలు, అలా చూస్తూ ఉండిపోతే చాలు. నేను ఏ రోజైనా రాత్రులు పడుకునేటప్పుడు మళ్ళీ ఖైరతాబాద్ గణేష్ని అదే తలుచుకుంటుంటాను. కానీ ప్రతి ఇయర్ కన్నా కూడా ఈ ఇయర్ కూడా చాలా ఆయన రూపం.
కానీ గణనాథుడు 70 అడుగుల ఎత్తులో ఇలా నడుచుకుంటూ వస్తుంటే మీకు చూస్తుంటే ఎలా అనిపిస్తుంది ఆ విజువల్?
నన్ను ముందు కూడా ఆయనతో పాటు నన్ను కూడా ముందు కవర్ చేస్తున్నందుకు నాకు చాలా ఇది అనిపిస్తుంది. ఇవాళ భోజనం చేయను, పడుకోను కూడా.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit, up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.